Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఈరోజు గురువారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలు అయితే వస్తున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే నిన్న మనం చెప్పిన విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చిన తర్వాత ఈ రోజున కూడా వచ్చేసి రైతులు అయితే అడుగుతున్నారు కాబట్టి అసలు మన తెలంగాణలో ఎంతవరకు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ మే నెలలో అందించడం అయితే జరుగుతుంది, మిగతా వాళ్ళు ఎప్పటి నుంచి అయితే వస్తాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే మన తెలంగాణలో ఏదైతే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో వాటి గురించి ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. అసలు ఈరోజు గురువారం రోజున ఎన్ని లక్షల మందికి అయితే వస్తున్నాయి, అలాగే ఏ జిల్లాలో అయితే ముందుకైతే వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అన్ని విషయాలు వచ్చేసి ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూసిన వాళ్ళు అయితే ఉంటే మాత్రం వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఈసారి వచ్చేసి మన తెలంగాణలో రైతు బంధుని వచ్చేసి రైతు భరోసా మార్చిన విషయం అందరికీ తెలిసిందే కదా. రైతు భరోసా ద్వారా వచ్చేసి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు కాస్త పన్నెండు వేల రూపాయలు చేయడం అయితే జరిగిందండి. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గతంలో వచ్చేసి ఎలక్షన్ ముందు పదిహేను వేల రూపాయలు అయితే మనకైతే హామీ అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత దాదాపు సంవత్సరంన్నర దాటేసిందండి ప్రభుత్వం. మరి అప్పటి నుంచి వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన వానాకాలం వెళ్ళిపోయినా సరే వానాకాలంకి అయితే ఇవ్వలేదు. ఇప్పుడు యాసంగి కూడా వెళ్ళిపోయినా సరే కొంతమంది రైతులకైతే యాసంగి పంట డబ్బులు అయితే అందించడం అయితే జరిగింది కదా. మరి కొంతమందికి ఎందుకు రావట్లేదంటే మొన్న ఇరవై ఆరో తారీఖు నుంచి రైతుల ఖాతాలో మళ్ళొక్కసారి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. మే ఇరవై ఆరో తారీఖు నుంచి మనకైతే మే ముప్పై ఒకటో తారీఖు వరకు అయితే మన తెలంగాణలో ఎనిమిది ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అందించడం అయితే జరుగుతుందని చెప్పారు కదా. అదేవిధంగా వచ్చేసి ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే అందించడం అయితే జరిగిందండి. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో గురువారం రోజున ఏడు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. సో దీంతోపాటు మనకైతే ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే కౌలు రైతులు అయితే ఉన్నారో వాళ్ళ పరిస్థితి ఏంటని అడుగుతున్నారండి. కౌలు రైతులకైతే మనకి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. కానీ వచ్చే యాసంగి సీజన్ అయిపోయింది కాబట్టి వచ్చే ఏదైతే మనకైతే ఉందో ఇప్పుడు వానాకాలం అప్పటి నుంచి వచ్చేసి కౌలు రైతులకైతే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఈసారి మన తెలంగాణలో ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే పూర్తి స్థాయిలో అందించడం అయితే జరుగుతుందండి. దీంట్లో ఎలాంటి ఢోకాలు అయితే లేదు. ఇప్పుడు దాకా దాదాపు మన తెలంగాణలో నలభై ఎనిమిది లక్షల మంది రైతులు అయితే డబ్బులు అయితే పొందారండి. మిగతా రైతులు అయితే ఉన్నారో వాళ్ళు కూడా మనకైతే ఈ వారం రోజుల్లో అందరికైతే డబ్బులు అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.